ధనత్రయోదశి నాడు బంగారం కొంటారు కదా, ఈ అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది రావడానికి ఒక కారణం ఉంది అని నాలాంటి వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక ఆచారం రావడానికి కానీ, ఆచారంలో మార్పులు రావడానికి కానీ ఒక కారణం లేనిదే రాదు. ప్రయోజనం లేకపోతే ఓ తెలివి తక్కువ వాడు కూడా ఏ పని చేయడు. ఇది ఎందుకు వచ్చి ఉంటుంది? ఇది ఎందుకు వచ్చి ఉంటుందంటే, ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉంటాం, ఉత్తర దేశంలో వ్యాపారస్తులందరూ దీపావళి నాడు పాత పుస్తకాలు పక్కకు పెట్టి లెక్కల పుస్తకాలు కొత్తవి మొదలు పెడతారు.
అవును.
అంటే వాళ్ళకి ఇది ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభం,
చాలా పెద్ద పండగ.
అందువల్లే కొత్త పుస్తకాలు కొత్త లెక్కలు మొదలు పెడతారు. ఈ సందర్భంలో వ్యాపారస్తులు ఏం చేస్తారు? లెక్కలన్నీ క్లోజ్ చేస్తారు. ఎవరికన్నా వీళ్ళు అప్పు ఉంటే తప్పనిసరిగా అప్పు తీరుస్తారు కష్టపడైనా. ఎవరి దగ్గర నుంచైనా అప్పు రావాలంటే వెళ్ళి తెచ్చుకుంటారు. నీకు కావాలంటే నేను మళ్ళీ ఇస్తా, కానీ ముందు మాత్రం నాకు ఇచ్చేయమని. అలా తెచ్చుకుని ఆ రోజుకు లెక్కలు సరి చేసుకుంటారు. ఈ సరి చేసుకున్న తర్వాత లాభం ఏదైతే ఉందో ఆ లాభం మొత్తం మళ్ళీ పెట్టుబడి పెట్టకుండా కొంత ఎసెట్గా ఉంచదలుచుకుంటారు. ఈ వ్యాపారస్తులు ఎవ్వరు ఇళ్ళు కొనరు, పెద్దగా స్థలాలు కొనరు, పొలాలు కొనరు, అద్దె దాంట్లో అన్నా ఉంటారు కానీ వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. చటుక్కున అమ్ముకోవడానికి పనికొచ్చేది బంగారం. వెంటనే మనకు సొమ్ము వస్తుంది, అత్యవసరానికి ఆదుకుంటుందని దాచిపెట్టుకోవడానికి పెట్టుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ కాకుండా. బంగారం ఒంటి మీద ఉండడం వల్ల వర్చస్సు పెరుగుతుంది. ఎందుకంటే ఆత్మకారకుడైనటువంటి సూర్యుడికి సంబంధించిన లోహం ఇది. చేత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది బంగారం ఒంటి మీద ఉంటే, ఆరా పెరుగుతుంది. అందుకే దాని టెక్నికల్ నేమ్ ఏమిటి? ఆరం.
Chemical name aurum.
chemical name ఆరం.
కరెక్ట్. అవును.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బంగారం కొనుక్కుంటారు. ఈ కొనుక్కునేది ఎక్కువ మోజు ఉండేది, రకరకాల నగలు మార్చుకునేది ఆడవాళ్లే గనక ఇది ఆడవాళ్ళు కొనుక్కుంటారు అనేటటువంటిది వచ్చింది. మనది కానంత మాత్రాన మనకి ఎక్కువ ఇష్టం మనది అయిన దానికన్నా. అందుకని దాన్ని వెంటనే అనుసరించే ప్రయత్నం చేస్తాం. అలా కొంటున్నాం. కొంటే తప్పేమీ లేదు, కానీ కొనాలన్న నియమం అయితే లేదు.
ధనత్రయోదశి రోజు బంగారం కొనాలి అని చెప్పి అది నియమంలాగా పెట్టుకుని దానికోసం స్ట్రెస్ అయ్యి
చాలా బాధపడి ఇప్పుడు ధన్ ధన్వంతరి జయంతి రోజున స్ట్రెస్తో అనారోగ్యం తెచ్చుకుంటామా, హాయిగా ఆనందంగా ఉంటామా?
<laughs>
తెలివిగల వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం కదా.
పర్ఫెక్ట్ అమ్మా.
తెలివిగల వాళ్ళు అయిన వాళ్ళు ఎప్పుడూ కూడా ముఖ్యంగా పొలాలు ఇళ్ళు కొననటువంటి వాళ్ళు బంగారం వాళ్ళకి అత్యవసరానికి తిరుగు పెట్టుబడి పెట్టడానికి ఉపయోగపడుతుంది, కొంటారు, కొనచ్చు. కానీ కొని తీరాలన్న నియమం లేదు, దానికోసం మనం కష్టపడక్కర్లేదు.